ప్లేస్ ఏం లేదు.
అన్నా సింగమన్నా వెనక్కి రానా సరిపోదులే.
కమిటీ పెద్దలంతా కూడా రావాలి.
కిడ్స్ అవును ఎంత ఎంత పడుతుంది.
శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి ముప్పై ఐదవ తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ధర్మవరం గ్రామ జనసేన పార్టీ మరియు గ్రామ పెద్దల యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజముల మండలాపుర బల ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు సబ్ జూనియర్ విభాగంలో ప్రదర్శన పది జతలకు పూర్తయి ఉన్నది. ఈ పది జతల్లో ఏడు బహుమతుల్ని కైవసం చేసుకున్నటువంటి రైతు సోదరుల వివరములు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వీరసింహ డాన్. ఆ జత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండో బహుమతిని రెండు మూడు స్థానాల్ని రెండు మూడు బహుమతులను కైవసం చేసుకున్నటువంటి రెండు జతల వారు శిరసమానంగా లాగి రెండవ స్థానాన్ని రెండు మూడు బహుమతులను ఇద్దరు కూడా శిరసమానంగా పంచుకోవడం జరుగుతుంది. వారు డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత నాలుగు వేల అడుగులు. అదేవిధంగా గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా జిఎల్ఆర్ బుల్స్ వారు భగవంత్ మహావీర రెండు జతలు కూడా నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా రెండు మూడు బహుమతులను కైవసం చేసుకున్నారు. మూడవ స్థానాన్ని నాలుగు బహుమతిని కైవసం చేసుకున్నారు. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత మూడు వేల కైవసం చేసుకున్నారు. నాలుగవ స్థానాన్ని ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు గ్రామం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా సింగమలై కేసరి జత ముప్పై నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదవ స్థానాన్ని ఆరవ బహుమతిని తనబోతి రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత మూడు వేల మూడు వందల యాభై ఏడు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరవ స్థానాన్ని ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నవారు పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత మూడు వేల నూట నలభై అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని ఏడవ బహుమతిని కైవసం చేస్తున్నారు. ఇప్పుడు వెంటనే విజేతలకి శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి దేవస్థానంలో దాతల చేతుల మీద బహుమతులు బహుకరించడం జరుగుతుంది. అదేవిధంగా రేపు ఎల్లుండి రెండు రాబోయే రెండు రోజులు కూడా రేపటి రోజున న్యూ కేటగిరీ విభాగానికి అదేవిధంగా పదకొండు.
పోషకులందరూ కూడా ఆ రెండు విభాగాలు ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. రేపు ఉదయం పది గంటలకు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన ప్రారంభించబడతాయి. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఓకే,
తిరిగి మళ్ళీ రేపు ఉదయం కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. Okay okay friends.
వచ్చినటువంటి భక్తులకి అదేవిధంగా జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకు వారి అందరికీ కూడా సాయంకాలం ఈ రోజు సాయంకాలం భోజనాలు ఏర్పాటు చేసిన వారు అడిగప్పుల వాస్తవులు చిరుమామిళ్ళ కృష్ణవేణి గారి జ్ఞాపకార్థం వారి యొక్క భర్త గారు సీతారామయ్య గారు ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు.
చందు, నేను పెడతాలే, ఉన్నాయి నా దగ్గర.